రామచంద్ర యాదవ్ గారు స్వాగతం తెలియజేస్తున్నాము.
జోహార్ బీపీ మండల్, జోహార్ బీపీ మండల్.
हमारे युवा नेता रामचंद्र जी भाई, रामचंद्र जी मेरे एक छोटे भाई के तरह हैं जो लगातार आंध्र में संघर्ष कर रहे हैं। एक ऐसे राज्य में जहां बैकवर्ड क्लास तो पूरे तादाद में है, पॉपुलेशन में, लेकिन उनकी सत्ता और संसाधन कहीं भी कोई कोई जगह नहीं। तो रामचंद्र भाई के पास एक बड़ा टास्क है, मैं उन्हें शुभकामना देता हूं। साथ ही।
మరి ఆంధ్రప్రదేశ్లో ఒక సంచలనం బూడి రామచంద్ర యాదవ్ గారు. నిజంగా అసలు బీసీవై పార్టీ పెట్టి ఒక ఒక దాని ఒక వైబ్రేషన్, స్టేట్ అంతా ఒక వైబ్రేట్ అయిపోయి ఇప్పుడు యాదవ్ అంటే ఒక బ్రాండ్, తగ్గేదేలే అనే విధంగా ఇప్పుడు నిజంగా నడుస్తుంది అక్కడ.
బీసీల ఆరాధ్య దైవం శ్రీ బీపీ మండల్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పెద్దలు శ్రీ బేరి రామచంద్ర యాదవ్ అన్న గారు, అదేవిధంగా శ్రీ బడుగుల నాగార్జున యాదవ్ గారి ఆధ్వర్యంలో జ- ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, బీసీ బంధువులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, బీపీ మండల్ గారి వర్ధంతి సందర్భంగా అందరి తరపున ఆయనకు నివాళులు అర్పిస్తూ, ఈరోజు బీపీ మండల్ గారి ఆశయాలను, లక్ష్యాలను సాధించడానికి కొనసాగింపులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడము చాలా ఆనందంగా ఉంది. భారతదేశానికి స్వాతంత్రం రాకముందు బలహీన వర్గాల అభ్యున్నతి కోసము, అభివృద్ధి కోసము మహాత్మా జ్యోతిరావు పూలే లాంటి వాళ్ళు పోరాటం చేస్తే, దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో యాభై అరవై శాతం కంటే ఎక్కువ ఉన్న బలహీన వర్గాల అభివృద్ధి చెందాలంటే విద్యాపరంగా, ఉద్యోగాల పరంగా, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే ఏం చెయ్యాలి అనే దాని మీద అనేక రకాలుగా పోరాటం చేసి బీపీ మండల్ కమిషన్ ద్వారా సుమారు నలభై రెండు అంశాలతో కూడిన నివేదికను తయారు చేసి అప్పటి పాలకులతో, ప్రభుత్వంతో పోరాటం చేసి ఆయన ఇచ్చిన నివేదిక ద్వారా బీపీ మండల్ గారి కమిషన్ ఏదైతే విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ల అంశము తీసుకొచ్చారో ఈరోజు దేశంలో బీసీలకు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు వచ్చాయంటే దానికి కారణము ఆ మహనీయుడు చేసిన కృషి అని మనము చెప్పుకోవాలి. కేవలము రిజర్వేషన్ల అంశం మీదే కాకుండా మిగిలిన అన్ని రకాలుగా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా బీసీలు ఎదగాలంటే ఎలాంటి తోడ్పాటును అందించాలి, ప్రభుత్వాలు ఏ విధంగా అభివృద్ధికి తీసుకురావాలనే అంశాలపైన బీపీ మండల్ గారు స్పష్టంగా నివేదిక ఇచ్చినప్పటికీ ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రభుత్వాలు, పాలకులు, పార్టీలు బీసీలంటే కేవలము ఓటు బ్యాంకు రాజకీయాల కోసము పథకాల పేరు చెప్పి అనేక రకాలుగా మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు తప్ప నిజంగా బీసీలు అభివృద్ధి చెందాలి అనే ఆలోచనతో ఇప్పటి వరకు ఏ పార్టీ కానీ ఏ ప్రభుత్వం కానీ కృషి చెయ్యలేదనే చెప్పాలి. నిజంగా ప్రభుత్వాలకు, పార్టీలకు, నాయకులకు చిత్తశుద్ధి ఉంటే ఈరోజు పథకాల కోసమో లేదా ఉద్యోగాల కోసమో మరే అంశం పైన బీసీలు ఈరోజు ఈ స్థితిలో అయితే ఉండేవాళ్ళు మాత్రం కాదు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో మనం చూస్తున్నాము, గత కొన్ని సంవత్సరాల నుండి కృష్ణయ్య గారి లాంటి పెద్దలు మొదలుపెట్టిన పోరాటము అనేక రకాలుగా ఈరోజు బీసీల హక్కుల కోసము, ఉద్యోగాల కోసము, విద్య కోసము, రాజకీయ ప్రాధాన్యత కోసము స్వతంత్రం వచ్చిన ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మనం పోరాటం చేసే పరిస్థితుల్లో ఉన్నాము. కానీ వాటిని సాధించుకునే పరిస్థితుల్లో లేమంటే బీసీల విషయంలో ప్రభుత్వాలు, పార్టీలు, నాయకులు ఎలాంటి విధానాన్ని అవలంబిస్తున్నారో మనం గమనించాల్సిన అవసరం ఉంది.
ఈరోజు బీసీలలో చైతన్యం వస్తోంది, బీసీలలో మార్పు వస్తోంది. బీసీలు అన్ని రకాలుగా ఎదగాలంటే, సామాజికంగా ఆర్థికంగా ఎదగాలంటే రాజకీయంగా ముందుకు రావాలి, రాజకీయంగా ఎదగాలి. అప్పుడే మనము అన్ని రంగాల్లో అభివృద్ధి చెందొచ్చనే చైతన్యం ఈరోజు బీసీ సామాజిక వర్గాల్లో వస్తోంది. ఇదే విషయాన్ని బీపీ మండల్ గారు తన కమిషన్లో బీసీల అభివృద్ధి కోసము ముఖ్యంగా ఏదైతే చట్టసభల్లో రిజర్వేషన్లు బీసీలకు కల్పించాలని చెప్పే అంశాన్ని స్పష్టంగా పొందుపరిచినప్పటికీ కూడా ఈ రోజు వరకు ఆ దిశగా ఏ ప్రభుత్వము, ఏ పార్టీ కృషి చేయలేదనే విషయాన్ని మనం గమనించాలి. దాంతోపాటు ఈ దేశంలో జనాభా ప్రాతిపదికన ఏదైతే నూటికి యాభై అరవై శాతం కంటే ఎక్కువ ఉన్న బీసీలకు రిజర్వేషన్లు పెంచాల్సిన అవసరం ఉంది. అది విద్యలో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, స్థానిక సంస్థల్లో కావచ్చు, అదేవిధంగా చట్టసభల్లో కావచ్చు. దాని ద్వారా మాత్రమే అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతారని చెప్పి పోరాటం చేస్తున్నప్పటికీ కూడా ఆ దిశగా ఏ ఒక్కరూ అడుగు ముందుకు వేయలేని పరిస్థితి ఉంది. ముఖ్యంగా సమగ్ర కులగణన అంశము అనేక రకాలుగా ముందుకు వస్తున్నప్పటికీ కూడా ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకునే పరిస్థితుల్లో లేదు. భారతదేశంలో సమగ్ర కులగణన జరిపితే బీసీల జనాభా తేలితే ఈరోజు పార్టీల్లో ఉన్న నాయకులకు, పార్టీలకు వాళ్ళ ఆధిపత్యానికి గండి పడుతుందనే ఉద్దేశంతో రకరకాలుగా దానిని వెనకకు లాగే ప్రయత్నం చేస్తున్నారు. మిగిలిన అంశాలన్నింటినీ కూడా ఏదో ఒక రకంగా తొక్కిపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. సో వీటి మీద అనేక రకాలుగా పోరాటం జరుగుతోంది. ఈరోజు ఇలాంటి కార్యక్రమాల ద్వారా చైతన్యం తీసుకొని వచ్చే కార్యక్రమం జరుగుతోంది. దీనికోసము పెద్దలు అనేక రకాలుగా పోరాటం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో రాబోయే రోజుల్లో రాజకీయంగా కావచ్చు, బీసీల అభివృద్ధి కోసం కావచ్చు, అన్ని రకాలుగా చైతన్యంతో పోరాటం చేయడానికి బీసీలందరూ కూడా మన మధ్య ఉన్న చిన్న చిన్న విభేదాలు పక్కన పెట్టి ఐకమత్యంగా పోరాటం చేసినట్టయితే ఖచ్చితంగా మనం అనుకున్న అభివృద్ధి వస్తుంది, మనం అనుకున్న మార్పు వస్తుంది, ఖచ్చితంగా మన హక్కులు సాధించుకోగలుగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
గత జనవరి మూడవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సావిత్రిబాయి పూలే గారి సావిత్రిబాయి పూలే గారి జయంతి ఉత్సవాలు నిర్వహిస్తూ ఆ రోజు కేంద్ర ప్రభుత్వాన్ని ఒక డిమాండ్ చేయడం జరిగింది. మహిళా అభ్యున్నతి కోసం, బలహీన వర్గాల అభివృద్ధి కోసము పూలే గారి దంపతులు చేసిన కృషికి గుర్తింపుగా పూలే గారి దంపతులకు భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పి బీసీవై పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి కేంద్ర హోంశాఖ మంత్రి గారికి వినతి సమర్పించడం జరిగింది. దీని మీద దేశవ్యాప్తంగా అనేక రకాలుగా చర్చ జరిగే విధంగా కృషి చేయడం జరిగింది. అందులో భాగంగా గత పదిహేను రోజుల క్రితము మహారాష్ట్ర అసెంబ్లీ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. పూలే గారి దంపతులకు భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. దేశానికి స్వాతంత్రం రాకముందు బలహీన వర్గాల కోసము, మహిళా అభ్యున్నతి కోసము ఈ దేశంలో ఉన్న యాభై అరవై శాతం కంటే ఎక్కువ మంది జనాభా అభ్యున్నతి కోసము పాటుపడిన పూలే గారి దంపతులకు ఏ విధంగా అయితే భారతరత్న అవార్డు ఇవ్వడము సమంజసమో, స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో ఉన్న సగానికి పైగా జనాభా అభివృద్ధి కోసము, విద్యా వైద్య రంగాల్లో అభివృద్ధి కోసము పాటుపడిన బీపీ మండల్ గారికి కూడా భారతరత్న ఇవ్వాలి అనేది అంతే సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే బీపీ మండల్ గారు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, బీసీ నాయకుడిగా ఈ దేశంలో ఉన్న అరవై డెబ్బై కోట్ల మందికి పైగా జనాభా కోసం పోరాడారు తప్ప అది తన వ్యక్తిగత కార్యక్రమం కాదు, రాజకీయ కార్యక్రమం కాదు. నూటికి నూరు శాతం భారతరత్న అవార్డుకు బీపీ మండల్ గారు హండ్రెడ్ పర్సెంట్ అర్హత ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మండల్ గారి ఆశయాలు, లక్ష్యాలు సాధించాలంటే ముందుగా ఆయనకి కావలసిన గౌరవము, ఆ గుర్తింపు మన ప్రభుత్వాల ద్వారా తీసుకోలేనప్పుడే ఖచ్చితంగా ఆయన ఆశయాలను కూడా మనము రాబోయే రోజుల్లో నూటికి నూరు శాతం సాధించే అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాంటి మహనీయుల ఆశయాలు, లక్ష్యాలు సాధించడానికి, బీసీల్లో అభివృద్ధి రావడానికి, చైతన్యం రావడానికి, ఐక్యత రావడానికి ఈరోజు ఈ వేదిక మీద ఉన్న పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా అనేక రకాలుగా పోరాటం చేసిన వాళ్ళు. అదేవిధంగా ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అనేక రకాలుగా ముందుకు వస్తున్నారు, మార్పు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీసీలకు మంచి రోజులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఢిల్లీ నుండి విచ్చేసిన పెద్దలు సూరజ్ మండల్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఎందుకంటే కేవలము సూరజ్ మండల్ గారు బీపీ మండల్ గారి మనమడు అని చెప్పడం కంటే కూడా ఈరోజు మనము రాజకీయాల్లో వారసత్వాల గురించి మాట్లాడుకుంటున్నాం. భారతదేశంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో వారసత్వ రాజకీయాలు ఎలాగ ఉన్నాయో మనం చూస్తున్నాం. ఎటువంటి అర్హత లేకపోయినా ప్రజా సమస్యలపైన, రాష్ట్ర సమస్యలపైన, అభివృద్ధి పైన ఏమాత్రం అవగాహన లేని వాళ్ళు కూడా కేవలం వారసత్వం అనే ఒకే ఒక్క అర్హతతో ఈరోజు పదవులు తీసుకుంటున్నారు, మంత్రి పదవులు తీసుకుంటున్నారు, అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతున్నారు. తూర్పు పడమర అంటే కూడా తెలియని వాళ్ళు కూడా ఈరోజు ప్రభుత్వంలో కీలకంగా ఉంటున్న పరిస్థితుల్లో వారసత్వం అంటే బ్లడ్ ద్వారా రావడం కాదు, అది పోరాటం ద్వారా వచ్చేది, సమస్యలను గుర్తించడం ద్వారా వచ్చేది, సమస్యల కోసం చేసే కృషి ద్వారా వచ్చేది అని చెప్పి మన సూరజ్ మండల్ గారు నిరూపించారు. ఈరోజు ఆయన ఒక ప్రొఫెసర్ వృత్తి వృత్తిలో ఉన్నప్పటికీ కూడా భారతదేశంలో ఎక్కడ బలహీన వర్గాలకు సంబంధించిన సమస్యలున్నా, ఇష్యూస్ ఉన్నా, కార్యక్రమాలున్నా ఆయన పనులన్నీ పక్కన పెట్టి దేశవ్యాప్తంగా ఈరోజు పర్యటనలు చేయడంతో పాటు బీసీలను ఐక్యత తీసుకురావడం కోసము, అభివృద్ధి కోసము, బీపీ మండల్ గారి లక్ష్యాలను సాధించడం కోసము అనేక రకాలుగా పోరాటం చేస్తూ ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు చాలా ఆనందపడుతూ మరొక్కసారి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Thank you very much sir. Thank you sir. And
Next Mekala Ramulu Yadav గారు, సర్పంచుల ఫోరం అధ్యక్షులు, బీసీ యువ నాయకులు.
ఈ సన్మానాల అనంతరం ఒకసారి
శెట్టి
ఆవిష్కరించడం చాలా గొప్ప.
యాదవ్ గారిని కూర్చో.